గత 38 రోజులుగా RAJAHMUNDRY ప్రజలకు త్రాగడానికి మంచినీరు, అలాగే గోదావరి రేవుల్లో స్నానం చేయడానికి శుభ్రమైన నీరు కావాలని చెప్పి నిరవధిగా రిలే నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఇందులో భాగంగానే మరి పోస్ట్ కార్డు ఉద్యమం కూడా చేసాం. దానికి కూడా ప్రజల విశేష స్పందన ఉంది. మరి ఉద్యమం కూడా పోస్ట్ కార్డు ఉద్యమం కొనసాగుతుంది. అలాగే ఈ ఈమెయిల్ ఉద్యమం ఈరోజు స్టార్ట్ చేయడానికి Adikavi Nannaya University affiliated colleges management association నుంచి ప్రెసిడెంట్ నరసింహరావు గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ వాసు గారు కూడా వచ్చారు. మాకున్నటువంటి 400 డిగ్రీ కాలేజీలు, పీజీ కాలేజీల నుంచి కూడా అందరూ కూడా staff, non teaching staff, students అందరూ కూడా ఈమెయిల్ పంపించడానికి అందరికీ కూడా మరి మా అసోసియేషన్ తరపు నుంచి పిలిపివ్వడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా డెఫినెట్గా ఈమెయిల్స్ ఇస్తారని అనుకుంటున్నాం. అలాగే మన వాసు గారు ఇప్పుడు అనౌన్స్ చేశారు, ఈ సమస్య వెంటనే పరిష్కారం కాకపోయినట్లయితే మేము staff, non teaching staff, students అందరూ కూడా వచ్చి విశ్వేశ్వరరెడ్డి గారికి మద్దతుగా మేము దీక్ష కొనసాగిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇలా అంతా సపోర్ట్ ఇచ్చినందుకు మరి Adikavi Nannaya University affiliated college management association president Narasimharao గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ వాసు గారికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ విషయం మరింత తీవ్రతరం అయ్యి విద్యార్థి లోకంలోకి వెళ్ళి విద్యార్థులు తిరుగుబాటు చేసే స్థితి తెచ్చుకోవద్దని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, అలాగే పేపర్ మిల్ మేనేజ్మెంట్ వారిని కూడా హెచ్చరిస్తున్నా. అటువంటిదే జరిగినట్లయితే మరి చాలా అల్లకల్లోలమైన పరిస్థితి వస్తుందని చెప్పి కూడా హెచ్చరిస్తున్నా.